తమరు రావడం చాలా ఆలస్యమైంది తండ్రి గారు. అమ్మ జగన్మాతగా తన ధర్మాన్ని నిర్వర్తించడానికి వెళ్ళిపోయారు. అమ్మ మళ్ళీ మా అమ్మ రూపాన్ని ధరించడానికి చాలా కాలం పడుతుంది.
ఉమా, నా బాధ్యతను నిర్వర్తించినందుకు నాకింత పెద్ద శిక్ష వేస్తావా? క్షణికావేశంలో తీసుకున్న నీ నిర్ణయం ఎంతో కాలం పాటు మనిద్దరినీ వేరు చేస్తుంది.
అమ్మ మీరు కూడా ఎవరి కర్తవ్యాన్ని వారు నిర్వర్తించారు. అది మీ ఇద్దరికీ ధర్మమే కావచ్చు. కానీ తల్లిదండ్రులు విడిగా ఉండటం సంతానాన్ని ఎంతగా బాధిస్తుందనేది మీలో ఎవరైనా ఆలోచించారా? ఇప్పుడు సంతానానికి ప్రపంచమే శూన్యమైపోయింది.
గణేశ, మనం ఏదో ఒక విధంగా మీ తండ్రి గారిని వియోగ దుఃఖం నుండి బయటికి తీసుకురావాలి. లేకపోతే
లేకపోతే ఏమవుతుంది?
ఆనాడు సతీమాత దేహాన్ని చాలించినప్పుడు మహాదేవుడు దుఃఖంతో చింతాక్రాంతులైపోయారు. ఆవేదనతో చేసిన తాండవానికి లోకాలన్నీ అతలాకుతలమైపోయాయి. సృష్టిలో ఎక్కడ చూసిన దారుణమైన వినాశనం. అప్పుడు స్వయంగా నారాయణుడే కలగజేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. చివరికి వారి సుదర్శన చక్రంతో సతీమాత దేహాన్ని యాభై ఒక్క ఖండాలుగా చేశారు.
అవన్నీ భూమి మీద పడ్డాయి. అవి శక్తిపీఠాలుగా రూపొందాక గాని అప్పటికి గాని మహాదేవుడి దుఃఖం శాంతించలేదు.
తండ్రి గారికి మళ్ళీ ఆ పరిస్థితిని కలగనివ్వకూడదు. నేను మాతృవియోగ దుఃఖాన్ని నాలోనే దాచుకుని తండ్రి గారి మనసుకి వేదన కలగకుండా చూసుకోవాలి. పదండి తండ్రి గారు. మీరేమీ బాధపడకండి తండ్రి గారు. త్వరలో అంతా ఎప్పట్లాగే మారిపోతుంది. అమ్మ తిరిగి వస్తుంది.
ఎంత పనిచేశారు దేవాదిదేవ! అక్కడి పార్వతీమాత వెళ్ళిపోవడంతో కైలాసం అనాథగా మారిపోయింది. ఇక్కడ చూస్తే తమరి వరప్రభావం వల్ల జన్మించిన అసురుడు మనందరికీ పెద్ద ప్రమాదంగా మారబోతున్నాడు.
మహాదేవుడిచ్చిన వరం కారణంగా ఆ రంభుడి పుత్రుడు పుట్టుకతోనే మహాబలవంతుడు. ఇప్పుడు తను బ్రహ్మదేవుడికై తపస్సు చేసి అమరత్వమనే వరం పొందాడు అంటే.
లేదు లేదు సూర్యదేవ, మనం అలా ఎంత మాత్రం కూడా జరగనివ్వకూడదు. దానికంటే ముందు ఆ రంభుడి పుత్రుడు తన తండ్రి నేతృత్వంలో తపస్సు ఆరంభించి మరింత శక్తివంతుడు కాకముందే మనం ఏదో ఒక ఉపాయం కనిపెట్టాలి.
ఉపాయమా? ఏమిటా ఉపాయం దేవేంద్ర?
తండ్రి కొడుకుల అంతం. మంచి ఉపాయమే, కానీ ఎలా?
మీరేమీ ఆలోచించకండి దేవతలారా. దేవేంద్రుడు ఉపాయాన్ని అపాయం లేకుండా అమలు చేసే ఉపాయం ఉంది. ఆరంభం ఎలాంటిదైనా సరే ప్రతి జీవికి అంతం మాత్రం నా చేతుల్లోనే ఉంది. నేను నా వాహనం మహిషాన్ని పంపించి అంతం చేస్తాను ఆ ఇద్దరి జీవితాల్ని.
అమ్మ లేదనే బాధలో తండ్రి గారు దేని మీద మనసు లగ్నం చేయలేకపోతున్నారు. తండ్రి గారు,
పుత్ర గణేశ, నా త్రిశూలాన్ని ఏం చేశావు?
మీ త్రిశూలం ఎప్పుడూ ఉండే చోటే ఉంది తండ్రి గారు.
మంచిది.
తండ్రి గారు, నాతో రండి తండ్రి గారు.
ఎక్కడికి పుత్రా?
పదండి, మనిద్దరం కలిసి భోంచేద్దాం రండి.
ఉమా, ఈ కైలాసంలో ఎక్కడ చూసినా నాకు ఉమే కనిపిస్తూ నా మనసుని కలవరపరుస్తోంది. ఎవరిని మనసు కోరుతుందో ఆ ఉమ ఇక్కడ లేదు పుత్రా. తను కాకుండా ఇంకెవరున్నా తను లేని లోటు తీరదు. అందువల్ల నన్నిప్పుడు ఒంటరిగా ఉండనివ్వు పుత్రా.
తండ్రి గారు, నేను ఏదో విధంగా అమ్మని కైలాసానికి తీసుకురాక తప్పదు. కాత్యాయని రూపంలో అమ్మ ఎంత సంతోషంగా ఉన్నారు.
ఎవరక్కడా? నా ముందుకురా.
అమ్మ చూపుల్ని గమనిస్తుంటే తను నన్ను గుర్తించినట్టే కనిపిస్తుంది. కనుక తనకి చెప్పాలనుకున్న మాటలు నిస్సందేహంగా చెప్పొచ్చు. తను వాత్సల్యాన్ని పోగొట్టుకుని నేను ఎంత బాధపడుతున్నాను అని. నా కళ్ళు తండ్రిగారి కళ్ళు ఎప్పుడూ తన కోసమే వెతుకుతున్నాయని.
ఎవరు నీవు? ఏం కావాలి నీకు?
అంటే నన్ను గుర్తుపట్టలేదు. అమ్మ నన్ను మరచిపోయింది.
ఏమైంది? ఎందుకంత బాధగా కనిపిస్తున్నావు? ఎవరు నువ్వు?
నేను మహాదేవుడు పార్వతీమాతల పుత్రుణ్ణి.
నేను కాత్యాయన మహర్షి పుత్రికను, కాత్యాయిని.
అమ్మ తండ్రి గారిని పూర్తిగా మరచిపోయిందా? అంటే అమ్మ తండ్రి గారు ఇంకెప్పటికీ కలవరా?
మరీ అంత తేలిగ్గా పట్టుబడితే ఎలా మహిషాసురా? కుమ్మి పారే. ఎక్కడిది భయంకరమైన రంకె? ఇక్కడికి వచ్చేంత ధైర్యం ఎవరికుంది? యమధర్మరాజు మహిషం, ఇది తప్పకుండా మమ్మల్ని అంతం చేయడానికే వస్తున్నట్లుంది. పక్కకు జరుగు పుత్రా!
నాన్నగారు!
బాలక, యమధర్మరాజును నేను. నా పాసాన్ని నుండి ఎవరూ తప్పించుకోలేరు మహిషాసుర. నా నుండి తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. చూసావుగా మీ తండ్రి మరణం. అధర్మానికి మూలం ఎంత గొప్పదైనప్పటికీ దాని అంతం ఇలాగే భయంకరంగా ఉంటుంది. నీకిదే నా హెచ్చరిక. నేను ఊహించిన తప్పు. ఈ బాలుడు చాలా చిన్నవాడు. నేను తన ప్రాణాలు ఎలా తీయగలను? తనకింకా కాలం మూడలేదు. దేవతలారా, మన ముందున్నవాడు ఒక దుర్మార్గపు అసురుడు కాదు. తండ్రి పోయిన దుఃఖంలో ఉన్న పసివాడు. అలాంటి వాడి ప్రాణాలు ఎలా తీయమంటారు?
తమరి మాటలు సమంజసమే కాలయమా. ఇలాంటి బాలుని అంతం చేసే దుర్మార్గం మన దేవతలకు తగిన పని కాదు. అది మనకు శ్రేయస్కరం కాదు.
నాన్నగారు, నాన్నగారు, కాసుకోండి దేవతలారా, కాసుకోండి. ముళ్ళు చిన్నదైతే మాత్రం ఏముంది, గుండెల్లో దిగితే చీరేస్తుంది. నన్ను ప్రాణాలతో వదిలిపెట్టి చాలా పెద్ద తప్పు చేశారు మీరందరూ. ఇప్పుడు నేను మీలో ఏ ఒక్కరిని వదలను. మా తండ్రి గారి అంతానికి ప్రతీకారం తీర్చుకుంటాను నేను.
ఎవరు మీరు?
ఇక దేవతలు అనుభవించే సమయం దగ్గర పడింది.
నన్ను భయపెట్టడానికి వచ్చారా లేక సహాయం చేయడానికి వచ్చారా? ఎవరు మీరు? మీ వివరాలు చెప్పండి.
నేనా అసుర గురువు శుక్రాచార్యుణ్ణి. నీకు సహాయం చేయడానికి వచ్చాను పుత్ర. మీ తండ్రిని ఈ విధంగా కోల్పోవడం దురదృష్టకరం, బాధాకరం.
జరిగిపోయిన దానికి బాధపడి ప్రయోజనం ఏముంది ఆచార్య? చెప్పండి గురుదేవా, నేనిప్పుడేం చెయ్యాలి?
ప్రతీకారం తీర్చుకోవాలి. మీ తండ్రిని చంపిన కారణంగా ఆ దేవతలపై ప్రతీకారం తీర్చుకోవాల్సిందే.
నా మనసు ఆవేదనతో కుమిలిపోతుంది. మా అమ్మ నన్ను, తన పుత్రుణ్ణి గుర్తించలేకపోతుంది. నేను మా అమ్మను చూడటానికి వచ్చాను, కానీ ఎలా కలవగలను? అమ్మని మళ్ళీ చూడటానికి ఏం చేయాలి?
పుత్ర గణేశ,
అమ్మా!
ఒకవేళ మీ తండ్రిగారు సమయానికి వచ్చినట్లయితే బహుశా నేనిక్కడికి వచ్చి ఉండేదాన్ని కాదేమో.
కానీ ఎందుకమ్మా మీరు తండ్రి గారిని క్షమించలేరా? మీరు లేకుండా వారు ఎంత బాధపడుతున్నారో, వారి దుఃఖాన్ని దూరం చేయలేరా అమ్మా?
రాకూడదు, ఎందుకంటే ఈ రూపం ధరించడానికి చాలా పెద్ద కారణముంది.
మహాదేవుడు భక్తుడైనప్పటికీ మీ తండ్రి దీర్ఘాయుష్కుడు కాలేకపోయాడు. గుర్తుంచుకో పుత్రా, ఆ మహాదేవుడంతటి వారిచ్చిన వరంతో జన్మించిన కారణంగా నువ్వు అత్యంత బలశాలిగా రూపొందావు. కనుక దేవతల వల్ల నీకు జరిగిన అన్యాయాలన్నింటికీ ప్రతీకారం తీర్చుకోవడంతో పాటుగా స్వర్గలోకంలో అసుర సామ్రాజ్యాన్ని స్థాపించాలి.
ప్రతీకారం తీర్చుకోవడానికి క్షణం కూడా అలసత్వం చూపించను గురుదేవా.
వీరుడంటే నువ్వే. ప్రతీకారానికి సాధన చెయ్యాల్సింది నువ్వే. నీలో క్రోధాగ్ని జ్వాలలని నీలోనే రగులుతూ ఉండనివ్వాలి. మరింత శక్తిని సంపాదించు. బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేసి అందుకు తగిన వరాన్ని సంపాదించు. నిన్ను చూసి దేవతలు కూడా గడగడ వణికిపోవాల్సిందే. నువ్వు ఏం చెయ్యాలో తెలుసా నీకు? వీరాది వీరుడైన మహిషాసురుడిగా మారాలి. ఇక నీ బాల్యాన్ని మర్చిపోయి అత్యంత కఠిన తపస్సుకు అంకితం చేసుకొని జీవితాన్ని. నీ తపస్సు పూర్తయ్యేంత వరకు నేను నిన్ను ఇంద్రాది దేవతల నుండి రక్షించుకుంటాను.
నా ప్రతీకారం తీర్చుకోవడానికి వేలాది సంవత్సరాలు కఠిన తపస్సు చేయాల్సి వచ్చినా ఎంత మాత్రమూ వెనుకాడను గురుదేవా.
ఏంటా కారణమమ్మా?
అందుకు గల కారణం అందరికీ త్వరలోనే అర్థం కాగలదు పుత్రా. అంతవరకు నేను అంటే మీ మాత ఇక్కడే ఉండక తప్పదు.
అమ్మా, ఇక్కడికి వచ్చి మిమ్మల్ని బాధ పెట్టాలనే ఉద్దేశం లేదు నాకు. కానీ తమరు తమ లక్ష్యాన్ని నెరవేర్చుకొని మన కైలాసానికి చేరటానికి చాలా కాలం గడిచిపోతుందమ్మా. నా బాల్యం కూడా గడిచిపోయి ఉంటుందమ్మా.
పుత్రా, నీ బాల్యచేష్టల్ని ఆనందాన్ని కోల్పోవడం నాకు ఇష్టం లేదు. అందువల్లే నేను కైలాసానికి తిరిగొచ్చేంత వరకు నువ్వు ఈ వయసులోనే ఉండగలవు. ఇది మీ తల్లి ఆశీర్వాదం. అందువల్ల నువ్వు యావత్ ప్రపంచంలో బాలగణపతి అనే పేరుతో ప్రసిద్ధి చెందుతావు. ఇక నువ్వు వెళ్ళు పుత్రా, నన్ను ఈ అవతార లక్ష్యాన్ని సంపన్నం చేసుకోనివ్వు. నేను కూడా నిన్ను మా స్వామిని చేరడానికి పరితపిస్తున్నాను. కానీ అది జరగాలంటే నేను ఇక్కడ చెయ్యవలసిన కార్యాన్ని సాధించుకోవాలి. అలాగే ఈ అవతార లక్ష్యం ఏమిటనేది కూడా త్వరలోనే అందరికీ అర్థం కాగలదు.
తను శక్తివంతుడిననే అహంకారమే మనిషి చేత తప్పులు చేయించగలదు.